హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి జొన్న పిండితో రొట్టెలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా చక్కగా వచ్చేస్తాయి. అప్పటికప్పుడే మన వంటగదిలో దొరికే వాటితోనే ఇలా చేసేసుకోవచ్చండి. ఉదయం బ్రేక్ఫాస్ట్గానైనా చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ మనకైనా స్నాక్స్ లాగైనా చేసుకోవచ్చు. మంచి హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసిద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ కానీ లేదంటే ఒక ప్లేట్ కానీ తీసుకోవాలి. అందులోకి 2 కప్పుల వరకు జొన్న పిండి పోసుకోవాలి. అందులోకి టేస్ట్కి సరిపడా చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అదే స్పూన్తోని కారం వేసుకోవాలి. అదే స్పూన్తో హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అదే స్పూన్తో జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన 3-4 పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం వేసాం కదా, చూసి వేసుకోండి. కొంచెం అల్లం పేస్ట్ లాగా వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి పేస్ట్ లాగా వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసుకోవాలి. అందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి ఇలా నలుపుతూ వేసుకోవాలి. విడివిడిగా విడిపోవాలి అవన్నీ పొరలు పొరలుగా. అందులోకి నానబెట్టిన పచ్చెనగపప్పు కానీ లేదంటే కొంచెం ఉడికించుకొని కానీ పచ్చెనగపప్పు 2 స్పూన్లు వేసుకోవాలి. కొంచెం 2 స్పూన్ల వరకు పల్లీలు వేయించుకుని వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు నువ్వులు కూడా వేయించుకుని వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు వాటర్ వేడి చేసుకుని 1 కప్పు వాటరు తీసుకోవాలి. ఒకేసారి పోసేయకుండా ముందు సగం వాటర్ వరకు పోసేసుకుని కొంచెం గరిటెతో కలిపేసుకోవాలండి. చేయి పెడితే కాలుతుంది కదా, కొంచెం గరిటెతో ఇలా కలిపేసుకోవాలి. కొంచెం చల్లారే వరకు ఇలా గరిటెతో కలిపేసుకోవాలి. ఇలా సగం వాటర్తో కలిపిన తర్వాత మిగతా సగం కూడా పోసేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇలా గరిటెతో కలిపిన తర్వాత కొంచెం చల్లారుతుంది. అప్పుడు ఆ గరిటెను తీసివేసుకుని, ఇక్కడ నేను తీసివేస్తున్నాను గరిటెను. ఇలా తీసేసుకొని ఇప్పుడు చేత్తోనే బాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి అంత గట్టిగా అయితే కాదు కానీ కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. ఇందులోకి నేను పచ్చిశనగపప్పును కొంచెం అప్పటికప్పుడు వేస్తున్నాను కాబట్టి ఉడికించి వేసానండి. మీరు టైం ఉంటే ముందుగా నానబెట్టుకొనైనా వేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు ఉడికించుకునైనా వేసుకోవచ్చు.
ఇలా కలపాలండి. ఇక్కడ నాకు వాటర్ వచ్చేసి మొత్తం కప్పు వాటర్ పట్టాయి. కప్పు మీద కొంచెం పట్టాయి, చూసి వేసుకోండి. కప్పు వాటర్ కూడా సరిపోతుంది. ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని అందులో రొట్టెకి సరిపడా పిండి తీసుకుని ఇలా చపాతీ ముద్దలా రౌండ్గా పిండి ముద్దని ఇలా రౌండ్గా బాల్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ కానీ లేదంటే బటర్ పేపర్ కానీ తీసుకుని ఆయిల్ రాసుకోవాలి. అవి రెండు కాకపోతే మీరు కాటన్ క్లాత్ తీసుకున్నట్లయితే వాటర్లో తడుపుకొని పిండుకోవాలి. ఇలా నేను కవర్ తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ రాస్తున్నాను. ఇలా ఆయిల్ రాసుకొని మనం తీసుకున్న పిండి ముద్ద ఉంది కదా, ఇలా రౌండ్గా చేసేసుకుని ఆ కవర్ పైన పెట్టేసుకోవాలి. ఇలా రొట్టెలాగా సన్న పలసగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా పలసగా చేయాలి. ఇలా చేసినప్పుడు కొంచెం అంచులు సిట్లినట్లు వస్తాయి. ఇలా చుట్టూ సరి చేసుకోవాలి అంచుల్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని కళాయి కానీ పాన్ కానీ పెట్టి పెనం కానీ పెట్టుకుని ఇలా ఆయిల్ రాసుకోవాలి. ఈ చేసుకున్న ఈ రొట్టెని తీసుకెళ్ళి ఆ కళాయిలో ఇలా చేతి మీద వేసుకుని వేసేయటమే. వేసేసి ఇలా మూత పెట్టేసేయండి. అలా మూత పెట్టడం వల్ల లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టడం వలన త్వరగా ఫ్రై అవుతుంది. ఇలా 2 నిమిషాలు అయితే ఉంచాలి. అలా లో ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాల తర్వాత ఇలా మళ్ళీ ఆయిల్ రాసేసుకోవాలి. పై పార్ట్ ఉంటుంది కదా, మళ్ళీ ఆ పై పార్ట్కి ఆయిల్ రాసుకోవాలి. ఇలా రాసిన తర్వాత ఇప్పుడు తిప్పి వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ 1-2 నిమిషాలు అలా ఉంచేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంటే చక్కగా విరిగిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయండి, విరిగిపోకుండా వస్తాయి. ఇప్పుడు మళ్ళీ 1 నిమిషం తర్వాత మూత తీసేసి ఇలా తీసేసుకోవటమే ప్లేట్లోకి. మళ్ళీ అంతేనండి, మళ్ళీ ఆయిల్ రాసేసుకోవాలి. ఇలా కవర్ పైన మళ్ళీ ఆయిల్ రాసేసుకుని పెనానికి, అక్కడ పెనానికి ఆయిల్ రాసుకోవచ్చు, ఇక్కడ కవర్ పైన కూడా ఆయిల్ రాసేసుకుని పిండి ముద్దను పెట్టేసుకుని రొట్టెలాగా నొక్కేసుకోవాలి చేత్తో. ఇలా చేసిన తర్వాత చుట్టూ అంచులను సరి చేసుకోవాలి. ఒకసారి చిట్లినట్లు లేకుండా సరి చేసుకోవాలి నీట్గా.
ఇప్పుడు కళాయిలోకి వేసేసుకోవాలి. చేతి మీదకి వేసుకోవటం, కవర్ మీదని కళాయిలో వేసేసుకోవడమే. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టిన తర్వాత మళ్ళీ 2 మినిట్స్ తర్వాత తీసుకుని పైన ఆయిల్ రాసేసి మళ్ళీ పార్ట్ తిప్పేసుకోవటం. పై పార్ట్ అడుక్కి అడుగు పార్ట్ పైకి వచ్చేలా తిప్పి వేసుకోవాలి. ఇక్కడ నాన్ స్టిక్ అయితే చక్కగా వచ్చేస్తాయండి. దోశ ఇనప పెనానికన్నా నాన్ స్టిక్ పెనం అయితే చాలా మంచిగా ఇరిగిపోకుండా చక్కగా వచ్చేస్తాయి. ఇంకా అలాగేనండి, మన దగ్గర ఎంత బెటర్ అయితే ఉంటుందో అంతా కూడా ఎన్ని రొట్టెలు అయితే వస్తాయో అన్నీ కూడా ఇంక ఇలానే చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, నాకు చక్కగా విరిగిపోకుండా ఎలా వచ్చాయో, మీకు కూడా అలాగే వస్తాయండి. చాలా బాగుంటాయండి ఇవి మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మంచి ప్రోటీన్ ఫుడ్. ఇక్కడ మనము అన్ని ఉల్లిపాయతో సహా నువ్వులు, పల్లీలు, ఉల్లిపాయ, కొత్తిమీర అన్నీ చక్కగా మంచి హెల్తీ ఫుడ్ వేసుకున్నాం. అన్ని వంటగదిలో దొరికాయి, అప్పటికప్పుడు రెడీ చేసుకున్నాము. ఇలా చేసుకునే బ్రేక్ఫాస్ట్కైనా లేదంటే స్నాక్స్ లాగైనా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే కంపల్సరీగా చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇలా ఈ వీడియో చూసిన తర్వాత లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ నేను తీసుకున్న 2 కప్పుల పిండికి ఇన్ని రొట్టెలు వచ్చేసాయండి.